మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. నా పేరు వీరవల్లి వంశీ అండి. నేను ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన వాడిని. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో అంటుంటారు, ఒక సాధారణమైన వ్యక్తి, మధ్యతరగతి వ్యక్తి రాజకీయాలు చేయాలి, రాజకీయాల్లో యువతని ప్రోత్సహించాలి అని చెప్పారు అనేక సందర్భాల్లో. అలాగా ఈ రోజు నాకు వచ్చిన పదవి దానికి ఒక నిదర్శనం అనమాట. నాను రెండు వేల పద్నాలుగు నుండి జనసేన పార్టీ వాలంటీర్గా పనిచేశాను. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో రెండు పద్దెనిమిదిలో జిలానీ గారు ఎలక్షన్లో పనిచేశాం. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో నన్ను గుర్తించి జనసేన పార్టీ రాష్ట్ర ప్రోగ్రామ్ కమిటీ సెక్రటరీగా నేను మా ప్రోగ్రామ్ కమిటీ చైర్మన్ కళ్యాణ శ్రీనివాసరావు గారు, అలాగే మన సయ్యద్ జిలానీ గారు ప్రోత్సహించడం నేను రాష్ట్ర కార్యవర్గంలోకి వెళ్ళడం జరిగింది. తర్వాత నేను చేస్తున్న సేవలకు గాను నా మా అధ్యక్షులు శ్రీ ఆంధ్రప్రదేశ్ గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నాకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా నాకు ఈ యొక్క బాధ్యతని అప్పగించడం జరిగింది. అన్నయ్య నా మీద పెట్టిన బాధ్యతని నేను మన పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా, అలాగే నా మన పార్టీ ఆ పదవికి మచ్చ తెచ్చే ఎక్కడ మచ్చ తేని విధంగా నేను ఉంటానని కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మన శ్రీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పిఎస్సి చైర్మన్ శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ గారికి, మా రాష్ట్ర ప్రోగ్రామ్ కమిటీ చైర్మన్ కళ్యాణం శ్రీనివాసరావు గారికి, అలాగే మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మా నర్సరావుపేట ఇన్ఛార్జ్ అలాగే రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి శ్రీ సయ్యద్ జిలానీ గారికి కూడా మమ్మల్ని ప్రతి దాంట్లో ప్రోత్సహిస్తూ కష్టపడే వాళ్ళకి నేను అంటూ ఉన్నాను, మీరు ఏ కార్యక్రమం చేయండి, మీతో పాటు నేను తోడుగా ఉంటానని చెప్పి మాకు ధైర్యం చెప్పిన మా సయ్యద్ జిలానీ గారికి ప్రత్యేకంగా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి కూటమి నాయకులకు, కూటమి కార్యకర్తలకు, అలాగే నా తోటి జన సైనికులకి, నా తోటి జనసేన నాయకులు, వీర మహిళలు ప్రతి ఒక్కరికి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి జై జనసేన.